స్టార్ట్ అవ్వలేదు కదా, స్టార్ట్ అవ్వకుండా వీడియో పెడతాం ఎందుకు?
బుద్ధిగల కన్యకలు స్కిట్ ప్రారంభించడం జరిగింది కాబట్టి ఒకసారి చప్పట్లు కొడదాం. వారు చేసేటువంటి చిన్ని ప్రయత్నం ద్వారా మనందరం కూడా దీనిలో ఉన్నటువంటి నీతిని గ్రహించి ఈ యొక్క స్కిట్ కి మనం ఎంకరేజ్ చేద్దాం.
కూర్చొని కూర్చొని ఉండరా. సరిగ్గా చూడరా సందులో. పైకి పెట్టు, పైకి పెట్టు, వీడియో కిందకి పెట్టేసి చూడు, శాంతం పైకి పెట్టు,
రెడీయా?
పైకి లేపు.
ఒక దేశంలో యువరాజు గారి వివాహ సంబరాలు జరుగుతున్నాయి. రాజకుమారుడు పెళ్లి కుమారుడిగా సిద్ధపడి బాజా భజంత్రీలతో, మేళతాళ వాయిద్యములతో, మహా ఆర్భాటంతో తరలి వస్తున్నాడు. ఆ పరిశుద్ధుడైన పెళ్లి కుమారుని కలుసుకుని ఆయనతో పాటు విందు గృహంలోనికి వెళ్లే నిమిత్తం దేశంలోని అన్ని దిక్కుల నుండి కన్యకలు ఆహ్వానించబడ్డారు. ఈ ఘనమైన వివాహ ఆహ్వానం అందుకుని నాలుగు దిక్కుల నుండి, నాలుగు మూలల నుండి, పర్వత వాసులలో నుండి, లోయ ప్రాంతాల నుండి మొత్తం పది మంది కన్యకలు అతి సౌందర్యంగా అలంకరించుకుని మంచి వస్త్రాలను ధరించి పెళ్లి కుమారుని ఎదుర్కోవటానికి ఆనందంగా వచ్చారు. వారి పేర్లు ఏమంటే వందన, కీర్తన, దేవప్రియ, కరుణ, ప్రార్థిత, ఆకర్షణ, సప్తవర్ణ, మధుభాషిణి, ద్విమనస్క, లోకప్రియ.
ఇదిగో ఆకర్షణ, నువ్వు నీ దివిటి చాలా ఆకర్షణీయంగా కనిపిస్తున్నారు. మరి దివిటీతో పాటు నూనె బుడ్డి లేదేమిటి?
నీలాంటి వాళ్ళంతా మాలో ఏదో ఒక లోపాన్ని చూస్తూ ఉంటారు. ఇంత ఆకర్షణీయంగా ఉన్న నన్ను, నా దివిటీని పొగడడం మానేసి నూనె బుడ్డ విషయం మాట్లాడడానికి ఇదా సమయం? అయినా నూనె బుడ్డ ఎందుకు? ఇంత చక్కని ఆకర్షణీయమైన దివిటి అంత త్వరగా ఆరిపోతుంది అనుకున్నావా? దయచేసి నీ వ్యర్థమైన ప్రశ్నలతో నా సంతోషాన్ని పాడు చేయకు.
చూడు ఆకర్షణ, నాతోటి కన్యకవు కాబట్టి ప్రేమతోనే నేను బుడ్డి విషయం అడిగాను గాని నిన్ను కించపరచాలని కాదు. నా మాటలతో నిన్ను నొప్పిస్తే నన్ను క్షమించు.
ఇదిగో సప్తవర్ణ, ఇలరా. వందన ఏదో ఉచిత సలహా ఇస్తుంది, కాస్త విను. నాకైతే ఈమె మాటలు వినే ఓపిక లేదు.
ఆకర్షణ, దొరక్క దొరక్క ఈ వందన చేతికే దొరికిపోయావా? అయినా ఆమె చెప్పే మాటలు ఒక చెవితో విని మరో చెవితో విడిచిపెట్టేయాలి, అంతేగాని అలా పట్టించుకోకూడదు.
ఇదిగో సప్తవర్ణ, నీ బట్టలు నీ దివిటి ఏడు రంగులతో భలేగా ఉన్నాయి గాని వందన ఇచ్చిన చక్కని సలహాను అంత తేలిగ్గా తీసి పడేయకూడదు.
మొత్తానికి వందనని బలపరుస్తూ బాగానే మాట్లాడుతున్నావు గాని మా అభిప్రాయాన్ని మార్చలేదు. మేము జ్ఞానవంతులమే.
ఇదిగో సప్తవర్ణ, మీవి చాలా గట్టి గుండెలని అంటున్నారు గాని నిజానికి కఠినమైన గుండెలు. మీ ఆలోచనలో లోపముందని తెలిసి కూడా మార్చుకోవడానికి ఇష్టపడని మూర్ఖులు మీరు. మీ పొరపాట్లను పొరపాట్లుగా ఒప్పుకొని స్వనీతి పరులు మీరు. అవును, నీవు చెప్పినట్లే మేమంతా కలిసినా మీ మనసులు మార్చలేము. ఎందుకంటే మా మాటలను ఎట్టి పరిస్థితుల్లోనూ వినకూడదని ముందుగానే తీర్మానించుకొని వచ్చారు కదా.
స్నేహితులారా, ఏమిటిది? మనం పెండ్లి కుమార్ని ఎదుర్కోవడానికి వెళ్ళబోతూ ఈ వాదోపవాదాలు ఏమిటి? ఎన్నాళ్లకో మనం ఇలా కలుసుకున్నాం. ఒకరి లోపాలు ఒకరు ఎంచుకోకుండా అంతా ఒకటిగా సర్దుకుపోదాం. త్వరలోనే పెండ్లి కుమారుడు వచ్చేస్తాడు. మనమంతా కలిసి ఆనందంగా ఆయనతో పాటు విందుగృహంలోనికి వెళ్ళి అక్కడ సంతోషిస్తాం. దివిటీలు ఉండడం అనేది ముఖ్యమైన విషయం, కానీ నూనె బుడ్డీలు మనతో తీసుకువెళ్తున్నామా లేదా అన్నదంత ముఖ్యం కాదు. ఇలా మాట్లాడి నేను ఎవరి మనసు నొప్పించలేదు కదా. లెండి లెండి, మనమంతా పాటలు పాడుతూ నాట్యం చేద్దాం.
అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, చక్కని పెళ్లి కుమారుని చూడ అక్కడి దాకా పరుగున వెళ్దాం. మిక్కిలి ఆనందంగా మనకి దక్కిన సౌభాగ్యంగా. అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా.
చేరా ఎంతో భాగ్యం పొందామంతా పెళ్లి కుమారుని గుంపులో చేరా. సంతోషంగా సాగిపోదాం, సంతాపాలను మరచిపోదాం, మిక్కిలి ఆనందంగా మనకి దక్కిన సౌభాగ్యంగా. అక్కల్లారా, చెల్లెల్లారా, అక్కల్లారా.